ఈశ్వర్ అనే పేషెంట్ మన హాస్పిటల్కి గుండె నొప్పితోనూ రావడం జరిగింది. అయితే పేషెంట్ ఇక్కడ రావడం కన్నా ముందే బయట వేరే హాస్పిటల్లో చూపించుకొని ఇక్కడికి రావడం జరిగింది. రావడంతోనే మన హాస్పిటల్లో ఈసీజీ చూసి గుండెకి అంటే యాంటీరియర్ వాల్ ఎంఐ అని, అంటే గుండెకి ముందు భాగంలో ఉన్న భాగానికి బ్లడ్ సప్లై లేదు అని చెప్పేసి ఈసీజీ చూసి డయాగ్నోస్ చేసి ఇమీడియట్గా యాంజియోగ్రామ్ చేసుకొని అవసరం పడితే స్టెంట్ వేసుకోవడం ఇంపార్టెంట్ అని వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఒప్పుకున్నాక తర్వాత patient condition, risk, patient severity and death risk ఉండే 99% రిస్క్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పేసి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాక తర్వాత బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత పేషెంట్కి షుగర్ 400 చిల్లర ఉంది. కానీ పేషెంట్కి ముందు నుంచే షుగర్ ఉందన్న విషయం వాళ్ళకి తెలియదు. కానీ మనం టెస్ట్ చేసి పేషెంట్ షుగర్ కంట్రోల్ చేసి అండ్ యాంజియోగ్రామ్ చేసినాక తర్వాత ఒక వెజిల్ అనేది కంప్లీట్గా 100% బ్లాకేజ్ ఉంది. ఆ బ్లాకేజ్ ఉన్నాక తర్వాత బ్లాక్ ఓపెన్ చేసి స్టెంట్ వేయడం జరిగింది. కానీ వాళ్ళు పేషెంట్ వాళ్ళు రావడం కానీ లేట్ అవ్వడం వల్ల ఆల్రెడీ మన మజిల్ అనేది, గుండెకి సంబంధించిన మజిల్ అనేది డ్యామేజ్ అవ్వడం జరిగింది. ఆ డ్యామేజ్ అయిన దానికి బ్లడ్ అనేది రీపర్ఫ్యూషన్ అయింది. కానీ ఆ మజిల్ని తిరిగి తీసుకురావడం కష్టమైన పని అని చెప్పి వాళ్ళకి పేషెంట్ కండిషను, ప్రోగ్నోసిస్, రిస్క్ కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. డెత్ రిస్క్ కూడా ఉండే ఛాన్స్ ఉందని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా పేషెంట్ అనేది రికవరీ ఛాన్స్లో ఉండడం వల్ల, పేషెంట్ అనేది ముందు నుంచి షుగర్ ఉందనే వాళ్ళకు గుర్తుంచుకోకపోవడం వల్ల, ప్లస్ మజిల్ అనేది డ్యామేజ్ అయింది, తిరిగి తీసుకురాలేనిది. అందుకోసం అని పేషెంట్ రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసినాక కూడా పేషెంట్ డెత్ అవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు వేరే రకంగా బయటికి చెప్పడం వల్ల అది అంత వాస్తవాలు కాదని చెప్పి చెప్తున్నాం.